నాది నాది నరుడా నీ కంటూ ఇక్కడై ముదిరా నాది నాది నరుడా నీ కంటూ ఇక్కడై ము చుట్టము చూపుకు వచ్చి నవరా చూసెల్లిపోయే రోజులు నీరా పైన సిరిగిన నాడు కింద నువ్వు ఆ సచ్చిన శివము నాది నాది ఎంట ఉనరుడాని కంటూ తాలిబంధము తోడుగా రాదు కన్న బంధము నీతో రాదు బంధము అసలే రాదు భూమి పైన నీ నూకలు ముగిస్తే మరుసటి రోజుకు మాయమవుతావు బుక్కెడు మెతుకులు కడుపుకు లేక గాలిస్తావు ఊరు వాడలు ఇక్కడ నీకు ఏమీ లే తోడుగా నీకు ఏమీ రాదు నువ్వు సచ్చిన నాడు ఉన్నవాడివని ఇంట్లో ఉంచరు ఓనరుడా చుట్టము చూపుకు వచ్చి నువ్వు రాలిపోయే రోజులు నీరా పైన నియాకు చిరిగిన నాడు కింద సచ్చిన శవము వాణిని ముంచి వీనిని ముంచి గాలి మేడలు నువ్వు కట్టిన యమలోకములో నరకముంటదని మరిసిపోకు ఓనరుడా కోటి ఆశలు నీలో ఉన్న తీరే కోరిక రాతల ఉంటది రాత రాసిన బ్రహ్మదేవుడే ఆ కునుసించినా నాడే కనుమరుగయ్యి పోతవునరుడా కద్దరు నువ్వు వేసిన కాటికి మాత్రం తప్పవు ఉనరుడా కద్దరు సొక్కా నువ్వు వేసిన కాటికి మాత్రం తప్పగునరుడా చుట్టము సూపుకు వచ్చి నవ్వురా చూసెళ్లిపోయే రోజులు నీరా పైన నీ ఆకు చిరిగిన నాడు కింద నువ్వు సచ్చిన శవము